హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. నేనైతే మొన్న శంకర్పల్లి నర్సరీకి, వెజిటబుల్ నర్సరీకి వెళ్ళి ఇదిగోండి బంతి నారు, టమాటా, అట్లాగే వంకాయ నారు తీసుకొచ్చిన. ఇంకా అవన్నీ పెట్టాను. కానీ ఈ మధ్యకాలంలో ఇంకా పండగ వీడియోస్ అవన్నీ వచ్చినాయి కదా, వీడియో అయితే అప్లోడ్ చేయడం వీలు కాలేదనమాట. అందుకోసమని ఇవాళ అయితే ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నా. నారు మొత్తం తీసుకొచ్చి ఎలా పెడుతున్నాను అనేది, మనము డైరెక్ట్ సీడ్స్ వేసి నారు వచ్చిన తర్వాత మనం ఇంట్లోనే పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే మనం వేసిన నారుతో వచ్చే అంటే దిగుబడి ఖాతా అనేది అంత ఎక్కువగా రాదనమాట. వాళ్ళ దగ్గర నారు కొనుక్కొచ్చేస్తే మాత్రం పువ్వులు కానీ మనకు కాయలు కూరగాయలు కానీ చాలా బాగా వస్తాయి అనమాట. ఈవెన్ వంకాయ చెట్టుకి మామూలుగా మనం ఇంట్లో పెట్టినా చాలా వంకాయలు వస్తాయి. కాకపోతే ఈ బంతి పూలు అనేది మనం పెట్టిన బంతి చెట్ల కంటే, నారు పోసి తెచ్చి పెట్టిన చెట్ల కంటే కూడా మనం అక్కడ నుంచి నారు తీసుకొచ్చి ఇలాగ పెడితే మాత్రం చాలా బాగా వస్తాయి అన్నమాట పూలు. నేను ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగే బంతి, టమాటా, వంకాయ పెడతాను. ఇంతకుముందు తెలియక టమాటాలు వంకాయలు చాలా చాలా పెట్టేసి అవి ఏం చేయాలో అర్థం కాక చాలా చాలా వచ్చినుండు అనమాట. అట్లా కాకుండా ఈసారి టమాటా వంకాయ, ఒక టమాటా కొన్ని ఎక్కువ తీసుకొచ్చిన చెట్లు, వంకాయ అయితే ఒక రెండు మూడు చెట్లే తెచ్చిన అనమాట. ఇంకా ఇవి మొన్న నేను చామగడ్డలు పెట్టినాను కదా, ఆ వీడియో అయితే మీరు చూసేయండి. ఇంతకుముందు వీడియోలో అయితే అన్ని చామగడ్డలు, అల్లము అవన్నీ పెట్టిన అనమాట. అవి ఇప్పుడిప్పుడే చిగురు వస్తున్నాయి లేతగా. ఇదిగోండి చిన్న చిన్న పిలకలు అనేవి పైకి వస్తున్నాయి, కనిపిస్తుందా మీకు? ఇంకా లోపల సాయిల్ మట్టి పచ్చిగానే ఉంది కానీ మీద కొంచెం అవి పగిలి పైకి వస్తాయి కదా, అలా క్రాక్స్ వచ్చినాయి అనమాట. ఇంక ఇక్కడేమో అల్లం పెట్టినా అవి కూడా ఇదిగోండి హెల్తీగా మొలకలు అయితే వచ్చేసినాయి. ఇదిగోండి ఇంకొక వన్ వీక్ తర్వాత మళ్ళీ దీని అప్డేట్ అనేది మీకు చేస్తాను అనమాట, ఎంత సైజ్ వచ్చాయి ఏంటి అనేది అయితే. ఇదిగోండి అల్లం కూడా మొలకలు వస్తున్నాయి. అల్లం కూడా మనం ఇంట్లో తెచ్చినప్పుడు ఒక రెండు మూడు అల్లం ముక్కలు మొలకలు వచ్చినాయి. ఇది చిన్న చిన్న, ఇంత పెద్ద దాంట్లో మీరు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. చిన్న చిన్న వాటిల్లో పెట్టుకున్నా కూడా చాలా మంచిగా మనకు అప్పటికప్పుడు అల్లం అనేది ఎప్పుడు మన ఇంట్లో స్టోర్ ఉంటుంది అనమాట. చాయ్లకు కానీ దేంట్లోకి కానీ చూడడానికి కూడా అందంగా ఉంటాయి అవి, బ్యాంబూ చెట్లలాగా మంచిగా కనిపిస్తాయి అనమాట అల్లం అయితే. ఇంక ఇక్కడ మొన్న నేను మా హాస్టల్ నుంచి గొరెంక చెట్టు, అట్లాగే ఇదేమో తుమ్మి పూల చెట్టు దానంతట అదే పెరిగిందనమాట. ఇవి రెండు కూడా షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇందులో వంకాయ చెట్లు పెడదాం అనుకుంటున్నా. ఈ రెండు కూడా అక్కడ టబ్బులో స్పేస్ ఉంది, ఆ టబ్బులోకి ఇవి రెండు చెట్లను షిఫ్ట్ చేసేసి ఇందులో వంకాయ చెట్లు పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే కలమంద ఎంత బాగా కాసిందో చూడండి, అసలు పెరిగిందో చూడండి, అసలు పూత కూడా వచ్చేసింది అనమాట. ఇంకొద్ది రోజులు అయితే ఈ టబ్బు పగిలిపోతుంది, ఇంకా దానికి స్పేస్ సరిపోక ఫుల్గా వచ్చింది కలమంద అయితే. ఇంక ఇక్కడ కూడా ఒక చిన్న గొర్రెంక మొలకలు పెట్టిన కదా, ఈ టబ్బులోకి అవి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట టోటల్గా. ఇంకా మొన్న అయితే అన్నీ కూడా మట్టి అంతా క్లీన్ చేసి వర్షంలో తడుస్తూనే ఆ చామగడ్డలు ఒక్క వైపుకు పెట్టినాను అనమాట. ఇంక ఇటువైపుకు మొత్తం బంతి అట్లాగే టమాటా పెడదామనేసి చేస్తున్నాను అనమాట. ఇటు కొనాకి అల్లం పెట్టిన, అటు కొనాకి చామగడ్డలు పెట్టిన, అవి భూమిలో స్ప్రెడ్ అవుతాయి కాబట్టి. ఇంక ఇటు మొత్తం కూడా బంతి, మధ్య మధ్యలో టమాటా పెడుతున్నాను అనమాట. పూల చెట్ల పక్కకు కూరగాయలు పెడితే ఇంకా చెట్లకి పాలినేషన్ అనేది చాలా బాగా జరిగేసి మనకు కాత దిగుబడి అనేది చాలా బాగా వస్తుంది అనమాట. కంపల్సరీ కూరగాయల చెట్ల పక్కన ఏదైనా ఒక పూల మొక్క బాగా పూలు పూసే చెట్లు పెడితే చాలా మంచిది అనమాట. అన్నీ మనకు తేనెటీగలు అవన్నీ వస్తే పాలినేట్ అనేది మంచిగా జరుగుతుంది అనమాట. ఇంకా ఇదిగోండి నేను ఎల్లో బంతి అట్లాగే రెడ్ బంతి రెండు రకాల బంతులు తీసుకొచ్చిన. లాస్ట్ ఇయర్ అయితే మొత్తం ఎల్లోవే దొరికినాయి. అసలు అవి చూడడానికి అన్నీ ఒకే కలరు, అంత అందంగా కనిపించలేదు. ఈసారి మాత్రం రెండు కలిపి తీసుకొచ్చిన అనమాట. దొరకవు అండి, ఒక్కోసారి దొరికితే తీసుకురావడానికి ఇబ్బంది లేదు, కానీ ఈసారి కూడా అసలు ఎక్కువగా పెరగలేవు ఆ బంతి చెట్లు. చిన్న చిన్నగా ఉన్నాయి, నాటుకుంటాయో లేదో అనుకున్నాను కానీ మంచిగానే నాటుకున్నాయండి ఇవి. ఇంకా ఇదిగోండి వంకాయ చెట్లు ఇవి. వంకాయ చెట్లు అయితే ఎక్కువ తీసుకురాలేదు, ఎక్కువ వెరైటీస్ లేకుండే, పొడి వంకాయ ఒకటే ఉండే. అవి ఒక్క చెట్టుకే కిలో రెండు కిలోలు విపరీతంగా కాస్తాయి. సరే ఇంకా మనకు ఎక్కువ అవసరం లేదు కదా అని ఒకటి రెండు చెట్లు తెచ్చిన, రెండు మూడు తీసుకొచ్చిన. కింద రెంట్ వాళ్ళకి కూడా కొన్ని టమాటా బంతినారు అలాగే వంకాయ వాళ్ళకు కూడా ఇచ్చిన. ఇంకా పైన నేను అన్నీ కూడా ఇట్లాగా సెట్ చేస్తున్నాను అనమాట. మొన్న మంట అంతా మంచిగా కదిలిచ్చి నీట్గా చేసి పెట్టినాను కదా, ఇప్పుడు ఇంకా అన్నీ ఇదిగోండి లోపల మట్టి పచ్చిగానే ఉందన్నమాట. ఇంక ఇదంతా ఇట్లాగా హోల్స్ తీసి మనం అట్లాగే వాళ్ళు ఇచ్చిన ఆ మట్టితో సహా అందులో అట్లాగా పెట్టేయడమే అనమాట. చాలా ఈజీ. అసలు ఇందులో ఒక్క చెట్టు కూడా పాడవుతుందని ఏమీ ఉండదు. పెట్టిన ప్రతి చెట్టు కూడా మంచిగా నాటుకుంటుంది. ఇది నేను ఇంకా ముందు రోజు మధ్యాహ్నం తీసుకొచ్చిన తేగానే ఇంకా బయట చెట్లల్లోనే పెట్టేసిన అనమాట. ఇంకా ఇదిగోండి ఇవాళ మార్నింగే ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత పైకి వచ్చిన అనమాట. ఎండ అయితే స్టార్ట్ అయింది. అప్పుడే ఎండ ఫుల్ కొడుతుంది, మళ్ళీ అప్పుడే వర్షం పడుతుంది. ఇంకా ఇదిగోండి అన్ని చెట్లు కూడా ఇట్లాగా ఒకటి రెడ్ ఒకటి ఎల్లో, ఒకటి రెడ్ ఒకటి ఎల్లో అట్లా సెట్ చేసుకుంటూ మళ్ళీ టమాటాన్ని ఒకవైపు పెట్టి మధ్య మధ్యలో బంతి చెట్లు పెట్టినా అనమాట. ఇంకా ఇట్లాగా చూసుకుంటూ అన్నీ పెడుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడు మనం పెట్టే చెట్లు మనకి కరెక్ట్గా దసరా బతుకమ్మ పండుగ టైంకి అలాగే దీపావళికి మంచిగా పువ్వులు వస్తాయి అన్నమాట. అసలు ఎంత బాగా వస్తాయి అంటే అంత బాగా వస్తాయి బంతి పువ్వులు అయితే. మూడు సార్లు తెంపుకోవచ్చు మనము. బతుకమ్మ పండుగకి కాస్త పెద్ద పెద్దగా వస్తాయి దసరా బతుకమ్మ టైం వరకు. ఇంకా తర్వాత దీపావళికి మళ్ళీ కొంచెం మీడియం సైజుగా వస్తాయి. మూడు సార్లు మనం తెంపుకోవచ్చు అనమాట. కార్తీక మాసం వరకు రెండు మూడు ఖాతాలు వస్తాయి అన్నమాట ఈ బంతి చెట్లు. తర్వాత ఇంకా మనం తీసేయడమే, ఇంకా వాటికి రావు ఇంకా బంతి పూలు. రెండు మూడు ఖాతాలు అయిన తర్వాత తీసేయడమే.
ఇంకా ఇదిగోండి ఈ గొర్రెంక చెట్టు కూడా తీసి అక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇది ఎలా తీసి పెట్టినా కూడా ఈజీగా బ్రతికేస్తుంది మొండి చెట్టు. ఇంక ఈ టబ్బులో పెట్టేద్దాం దీన్ని. అట్లాగే ఆ తుమ్మి చెట్టును కూడా ఈ టబ్బులో పెట్టేసి అందులో మన వంకాయ చెట్టు పెడదామని అయితే సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఒక చేత్తో అనే వరకు సరిగ్గా రావట్లేదు, అనామతం పెట్టి మళ్ళీ మంచిగా లోపలికి పెట్టేస్తానులేండి. ఇదిగోండి గొర్రెంక చెట్లు కూడా చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇవి రెడ్ కలర్ గొర్రెంక అనమాట. ఇదిగోండి ఇంకా తుమ్మి చెట్టు, తుమ్మి చెట్టు అయితే ఇంకొక చెట్టు ఉందంటే చాలు ఆ విత్తనాలు పడి మొత్తం అన్నిట్లలో అవే పెరుగుతాయి అన్నమాట. కింద కూడా మన దగ్గర అంత తులసి చెట్లు తుమ్మి చెట్లతోనే నిండిపోయింది అనమాట. ఇవి మంచి చెట్లను కూడా పక్కకున్న చెట్లను కూడా కిందికి అంతా స్ప్రెడ్ చేసి ఇవే పెరుగుతాయి అనమాట మొండి చెట్లలాగా. కాకపోతే తుమ్మి చెట్లు ఒకటి రెండు ఉంచుకొని రోజు స్వామివారికి పూలు పెట్టడానికి అట్లాగా ఉంచుకోవాలన్నమాట. ఇది శంకు చెట్టు ఎప్పుడో ఒకసారి పెట్టినాను, ఊరికే పెరుగుతూ ఉంటుంది. నేను ఆ కాడలన్నీ పైన తీగలన్నీ తెంపుతూ ఉంటే ఇట్లా బుషీగా వచ్చిందనమాట. ఇంకా టోటల్గా అన్ని హోల్స్ తీసేసి ఇదిగోండి ఎక్కడ ఏం చెట్టు పెట్టాలి అని సెట్ చేసుకుంటూ అన్ని చెట్లు అయితే ఈ మడిలో ఇట్లాగా పెట్టిన అనమాట. ఇంకా మడిలో అయితే అన్ని ఎరువులు కలిపి మంచిగా మట్టి అంతా కింద మిక్స్ చేయించి వేసిన అనమాట అప్పుడు ఇల్లు కట్టేటప్పుడు. ఇంక ఇది పెద్దగా డ్రమ్ లాగా ఉంది కాబట్టి ఇందులో ఒక వంకాయ చెట్టు పెడదామని, ఇందులో ఎప్పుడు రెగ్యులర్గా వంకాయనే పెడతాను, ఈసారి కూడా వంకాయే పెడుతున్నాను అనమాట. మధ్యలో ఒక్క బంతి చెట్టు పెడుతున్నాను పాలినేషన్ కోసం అనమాట. మనకు కూరగాయల చెట్లు పెట్టినప్పుడు కంపల్సరీ ఏదో ఒక పూల చెట్టు పెడితే పాలినేటింగ్ అనేది మంచిగా అయ్యి దిగుబడి ఖాతా అనేది బాగా వస్తుంది అనమాట. ఇంక ఇందులో మూడు వంకాయలు ఇందులో పెడదామని ఫస్ట్ పెట్టినా కానీ తర్వాత తీసి మళ్ళీ ఒక వంకాయ చెట్టు కింద పెట్టిన డ్రమ్ములో, ఇందులో రెండు వంకాయ చెట్లు పెట్టిన అనమాట. వంకాయలు అయితే ఎలా పెట్టినా సరే ఫుల్గా వచ్చేస్తాయి ఖాతా. ఇంకా వీళ్ళ దగ్గర నర్సరీలో తీసుకొచ్చినవి అయితే ఇంకా చాలా బాగా ఉంటాయండి. ఇది శంకర్పల్లి దగ్గర బానూరు దగ్గర గోపాల్ నర్సరీ అనమాట. మొత్తము నారు పోస్తారనమాట వాళ్ళు రైతుల కోసము. వాళ్ళు రైతులు విత్తనాలు జల్లి నారు చేసుకోవచ్చు, కానీ కొంచెం లేట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా వీళ్ళ దగ్గర తీసుకెళ్తారనమాట. పదివేల మొక్కలు ఇరవై వేల మొక్కలు తీసుకెళ్ళి మనకు అక్కడ నర పొలాల్లో నాటుతారనమాట. అంటే మనకు ఆ టైం సేవ్ అనేది అవుతుంది అనమాట. ఇప్పుడు నారు జల్లిన తర్వాత మనకు మొక్కలుగా రావడానికి థర్టీ టు ఫార్టీ డేస్ పడుతుంది కదా, ఆ టైం అనేది సేవ్ అవుతుంది అనమాట రైతులకి. ఒక్కొక్క రూపాయికి ఈచ్ వన్ ఒక మొక్క ఒక రూపాయి అనమాట ఆయన దగ్గర మొత్తము కూడా. ఇంకా మనము రీటైల్గా కొంటాం కాబట్టి బంతి చెట్లు అయితే ఫైవ్ ఫైవ్ రూపీస్ కోటి పడింది. టమాటా చెట్లు అట్లాగే మన వంకాయ చెట్లు ఇవన్నీ కూడా వన్ రూపీ అనమాట. వన్ రూపీకి ఒక చెట్టు అనమాట నారు.
ఇంకా ఈ మధ్యకాలంలో ఇందులో మడిలో ఎక్కువగా ఏం చెట్లు పెట్టలేదు కదా, నా చెట్లు పోసేది అవన్నీ పైపు కూడా అన్నీ తీసేసి ఉంటే ఇంకా మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఇంకా అందాకని బకెట్తో పోస్తుంటే మా వారు నేను పోస్తాననేసి నా చెట్ల పిచ్చి అనేది మా వారికి కూడా అంటించినాను అనమాట. నాకు మొక్కలంటే ఎంత పిచ్చో ఎంత ప్రాణమో నా నేను చేసేది చూసుకుంటూ మా వారికి కూడా అలవాటు చేసిన అనమాట మొక్కలను పెంచడం అనేది. ఆయన నేను చేస్తుంటే నాకు కూడా వచ్చి హెల్ప్ చేస్తూ ఆయనకు కూడా ఇష్టం పెరిగిపోయింది అనమాట చెట్ల పెంపకం పైన. ఇంకా ఇదిగోండి మొన్న చామగడ్డలు పెట్టినాం కదా, ఇట్లాగా వచ్చేస్తున్నాయి. దీని అప్డేట్ అయితే మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత ఇస్తాను. చామగడ్డలు దసరాకి చామాకు మనం పంతులకు స్వయంపాకం ఇవ్వడానికి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ టైంలో నాకు మార్కెట్లో మనకు అసలు దొరకనే దొరకదు. ఉత్తప్పుడు అప్పుడప్పుడు అన్నా కనిపిస్తాయి కానీ రైతు బజార్లో ఆ టైంలో అస్సలు దొరకవు. కానీ పంతులకు స్వయంపాకం ఇవ్వడం కోసం చామాకు చాలా మంచిదన్నమాట. మెయిన్ దానికోసమనే ఎవ్రీ ఇయర్ కూడా దసరా ముందర ఒక వన్ మంత్ ముందే ఇట్లాగా నేను సెట్ చేస్తాను అనమాట చామాకులు ఆకులు పంతులు గారికి స్వయంపాకంలో ఇవ్వడం కోసం. ఇంకా పైనుండి వచ్చిన తర్వాత ఇదిగోండి అక్కడొకటి అక్కడక్కడ కొన్ని బంతి మొలకలు మిగిలితే అక్కడక్కడ కొన్ని సెట్ చేస్తున్నాను అనమాట ఇట్లాగా. ఇంకా ఈ కింద కూడా కొంచెం కలుపు ముక్కలు అవన్నీ పీకే పని ఉందండి. అవన్నీ కూడా మీకు మళ్ళొక వీడియోలో అయితే చూపించేస్తాను. ఇవాళకైతే ఇదే అండి వీడియో. మీకు కూడా ఎవరికైనా ఇట్లా మొలకలు అవసరం ఉంటే తప్పకుండా బానూరు దగ్గర గోపాల్ నర్సరీ అంటే ఎవరు అడిగినా అడ్రస్ చెప్తారండి. వెళ్ళి తెచ్చుకొని చిన్న కొన్ని కొన్ని అయినా సరే ఇంట్లో మొక్కలు పెట్టుకోండి, ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి gardening వీడియోస్, కుకింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటానండి. నా ఛానల్ని అయితే అందరూ ఆదరించండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ Lavanya Sambar. బాయ్ అండి.